హలో ఫ్రెండ్స్, మీరు పైన చూస్తున్నది నైమిశారణ్యంలో ఉన్న చక్రతీర్థం. ఈ చక్రతీర్థం గురించి మీకు తెలియని కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. naimisharanya ప్రాంతంలో అత్యంత ప్రముఖమైన ప్రదేశం చక్రతీర్థం. ఆధ్యాత్మిక సాధనకు తగిన దట్టమైన దైవిక శక్తి ఉన్న ప్రదేశాలను గుర్తించాలని అనుకున్నప్పుడు ఋషులు బ్రహ్మదేవుడి సహాయం కోరారు. అప్పుడు ఆయన వారికి ఒక చక్రం ఇచ్చి దానిని అనుసరించమని కోరారు. చివరకు ఆ చక్రం naimisharanyam వద్ద భూమిలోకి దిగి వచ్చింది మరియు ఆ రంధ్రం నుండి బలమైన నీటి ఉప్పెన కనిపించింది. ఆ భారీ ప్రవాహాన్ని నియంత్రించడానికి ఋషులు మళ్ళీ బ్రహ్మని ప్రార్థించారట. ఆయన అక్కడ దేవి లలితగా కనిపించిన దివ్య తల్లి సహాయం కోరాడు బ్రహ్మ. ఆ ప్రవాహాన్ని నియంత్రించారు మరియు అందుకే ఆ ప్రదేశాన్ని చక్రతీర్థం అని పిలుస్తారు. ఆ చెరువు చుట్టూ దట్టమైన అడవి లేదా వేప చెట్ల అరణ్యం ఉంది కాబట్టి దీనికి naimisaranyam అని పిలుస్తారు.